వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ఆర్యవైశ్య ఆధ్వర్యంలో శుక్రవారం మహేశ్వర్ గార్డెన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మెగా జాబ్ మేళా పోస్టర్ విడుదల చేశారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన రామకృష్ణ గార్డెన్లో ఆర్యవైశ్యుల మెగా జాబ్ మేళా ఉంటుందని, జిల్లాలోని నిరుద్యోగుల కోసం ముప్పై ఐదు కంపెనీల హైదరాబాద్ నుండి నిర్వహిస్తున్నారు. సుమారు రెండు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇంటర్వ్యూల ద్వారా కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉద్యోగ అవకాశాలు కులాల మతాలకు అతీతంగా నిరుద్యోగులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని దుబ్బ శ్రీను కోరారు.
జై బోలో వాసవి మాతా కీ
बोल वासवी माता की माता की जय। बोल भद्रकाली माता की जय। ఓరుగల్లు మహారాణి की జై। శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్। बोल వాసవి మాతా की
కానప్పుడు అది అది ఎట్లయినా క్లోజ్ అవుతుంది అని నాకు తెలుసు. క్లోజ్ చేద్దామని నేను డిసైడ్ అయినయ్యా.
ఆర్యవైశ్య ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జయప్రదం చేయండి జాబ్ మేళాను, జయప్రదం చేయండి జాబ్ మేళాను, జయప్రదం చేయండి జాబ్ మేళాను, జయప్రదం చేయండి జాబ్ మేళాను. ఆర్యవైశ్యుల.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు ఆర్యవైశ్య మహాసభ వరంగల్ మరియు హనుమకొండ జిల్లాల సంయుక్తంగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రధానంగా వరంగల్ జిల్లాలో, హనుమకొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉండబడే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఈ గతంలో చాలామంది జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తే వేలాది మందిగా వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాము. ఏదేమైనా నిరుద్యోగ సమస్యతోటి సతమతమవుతున్న, ఇబ్బంది పడుతున్న ఈ యువతి యువకులకి వాళ్ళ కుటుంబ పోషణ కోసమైనా కూడా తాత్కాలికంగా ఉపయోగపడే విధంగానైనా కూడా ఈ జాబ్స్ మనం ఇప్పిస్తే ఉపయోగం ఉంటుందని చెప్పిన ఆలోచనతో ఈరోజు ఆర్యవైశ్య మహాసభ సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఏదేమైనా ఈ రోజు పన్నెండో తారీఖు మంగళవారం రోజు ఉదయం పది గంటలకి జాబ్ మేళా మహేశ్వరి గార్డెన్, పాతది ఇప్పుడు రాధాకృష్ణ గార్డెన్, అందులో ప్రారంభమవుతుంది. సుమారు ముప్పై ఐదు నుంచి యాభై మంది కంపెనీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, మెడికల్ కంపెనీస్ కావచ్చు, దాంతోపాటు డ్రైవర్స్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, అనేక సంస్థలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. సుమారు ఒక యాభై టేబుల్స్ కూడా వాళ్ళకి అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళంతా కూడా ఇప్పటికే గత మూడు నాలుగు రోజుల కాడి నుంచి మనం పెట్టడంతో చాలామంది ఇప్పటికే ఎన్రోల్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు అని చెప్పంటే నిరుద్యోగ సమస్య ఎట్లా ఉందని చెప్పని దీన్ని చూస్తే ఒక రోజుకే రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఎన్రోల్ చేసుకున్న పరిస్థితి. ఈ రెండు మూడు రోజులు కూడా చూస్తే కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చే పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఎందుకని చెప్పంటే నిరుద్యోగ సమస్య అంత తీవ్రంగా ఉంది అని చెప్పని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సమస్య పరిష్కారం కోసమే ఈరోజు మహాసభ ఆధ్వర్యంలో రెండు వేల మందికి నిరుద్యోగ భృతి కల్పించాలని చెప్పని ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదేమైనా నిరుద్యోగులంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి వాళ్ళంతా ఉద్యోగాలు పొంది వాళ్ళ కుటుంబ పోషణ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రేపు ఈ జాబ్ మేళాకు ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా సిపి గారిని, అదేవిధంగా ఏఎస్పీ గారిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, లోకల్గా ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళని, దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అందరినీ కలిసి కూడా వాళ్ళని కూడా రమ్మని కోరడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా ఎవరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఉండాలని చెప్పని కూడా నిరుద్యోగులందరూ కూడా ఇక్కడ మేము అనా పైసా ఖర్చు పెట్టకుండా ఒక పైసా కూడా ఎవరికి ఖర్చు పెట్టొద్దని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలామంది అనేక రకాల చర్చలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ జాబ్ మేళకు వచ్చే వాళ్ళు కూడా ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మనం చిన్న చిన్న ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఏదేమైనా అట్లాంటి దాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పని కూడా మహాసభ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మీ పూర్తి స్థాయిలో ఆర్యవైశ్య మహాసభ మీ అందరికీ అండదండగా ఉంటుందని చెప్పని కూడా కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేపడతాం చేపడతా ఉన్నాం కనుక మీరందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీ పేరు?
ఆర్యవైశ్య ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్.
కూర్చోండి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.